వైద్యులు, సిబ్బంది అంకితభావంతో వైద్య సేవలందించి జిల్లా ప్రభుత్వ సర్వజన ఆసుపత్రికి మంచి పేరు తీసుకురావాలని nellore పార్లమెంటు సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి సూచించారు. మంగళవారం nellore జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి సొసైటీ కమిటీ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీ ఆదాలతో పాటు జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైద్యరంగంపై ప్రత్యేక దృష్టి సారించి అనేక కార్యక్రమాలు అమలు చేస్తున్నారని, వైద్యులు, సిబ్బంది అంకితభావంతో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలన్నారు. అలాగే మెడికల్ కళాశాలలో పీజీ సీట్ల కోసం కృషి చేస్తామని చెప్పారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ జీజీహెచ్లో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టామన్నారు. ముందుగా ప్రభుత్వ వైద్యశాలలో చేపట్టిన, చేపట్టాల్సిన అభివృద్ధి పనులను జీజీహెచ్ సూపరింటెండెంట్ సిద్ధనాయక్ వివరించారు. ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మంజూరు చేసిన తొంభై ఐదు లక్షల రూపాయల నిధులను ఆసుపత్రిలో లిఫ్టులు, ఏసీలు, ఇతర మౌలిక వసతుల కల్పనకు వినియోగించనున్నట్లు చెప్పారు. ఈ సమావేశంలో D M H O Penchalaiah, D C H S Ramesh Nath, A C Subbareddy, medical కళాశాల principal doctor Jamuna, G G H superintendent doctor Siddhanayak, ఆసుపత్రి అభివృద్ధి society coordinator Lakshmi Sunanda, Vijaya dairy chairman Kondreddy Rangareddy, A P M S I D C E E Umashankar, జీజీహెచ్కు సంబంధించిన వివిధ విభాగాల హెచ్ఓడీలు, వైద్యాధికారులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
రేపు విజయవాడకు పోయినప్పుడు సంబంధిత శాఖ మంత్రి గారిని ఒకసారి ఇక్కడికి వచ్చి ఇన్స్పెక్ట్ చేసి ఏ ఏ అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలకి తగిన ప్రాధాన్యత ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా మేము చేయగలిగింది ఇప్పుడు పీజీ సీట్స్ గురించి చెప్పారు. నాకు కానీ ఆ డీటెయిల్స్ ఇస్తే రేపు ట్వంటీ ఎయిత్ మేము ఢిల్లీకి పోయినప్పుడు అక్కడ సంబంధిత డిపార్ట్మెంట్తో మాట్లాడి వాటిని తీసుకొచ్చేదానికి కూడా ప్రయత్నం చేస్తాం. మన ముఖ్యమంత్రి గారు కూడా హెల్త్ మీద ప్రత్యేక శ్రద్ధ చూపి హాస్పిటల్స్ ఇంప్రూవ్మెంట్కి, అదేవిధంగా స్కూల్స్ని ఏ విధంగా ఇంప్రూవ్ చేస్తున్నారో హాస్పిటల్స్ని కూడా ఇంప్రూవ్ చేస్తూ ఉన్నారు. మన హాస్పిటల్ కూడా ఈరోజు డాక్టర్స్ గారు చెప్పింది చూస్తే చాలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. వాటిని అన్నింటినీ కూడా మరొకసారి కలెక్టర్ గారితో డిస్కస్ చేసి, కలెక్టర్ గారు చేయగలిగింది కలెక్టర్ గారు, మేము చేయగలిగింది మేము చేసి తప్పకుండా ఈ హాస్పిటల్ని అభివృద్ధి చేసేదానికి అన్ని విధాలు కూడా మా సహాయ సహకారాలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఈ హాస్పిటల్లో కట్టేటప్పుడు మేము చాలా శ్రద్ధ తీసుకున్నాం. అప్పుడు ఈ బిల్డింగ్స్ అన్నీ రావడానికి ఆ రోజున్న ప్రభుత్వంతో అన్నీ కూడా చేయించాం. దీనికి ఈ చిన్న చిన్న సమస్యలు కానీ తీర్చినట్లయితే మంచి పేరు కలిగిన హాస్పిటల్గా తయారవుతుంది. డాక్టర్స్ అందరూ కూడా నేను చెప్పేది, మీరందరూ కూడా అంకిత భావంతో పనిచేస్తే ఈ చిన్న చిన్న సమస్యలు పెద్ద సమస్యలు కాదు. మేము చేయగలిగినన్ని చేస్తాం. మీరు కూడా ఈ హాస్పిటల్కి మంచి పేరు తీసుకొచ్చేదానికి సహకరిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఇంకా మాట్లాడమన్నాం కదా.
నేను నేను సూసైడ్.